హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిల్ మేకర్తోని వడలు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. పిల్లలకి ఏదైనా స్నాక్ ఐటమ్ అడిగినప్పుడు ఇలాగ మిల్ మేకర్తో ట్రై చేయండి, కొంచెం హెల్తీగా ఉంటుంది కదా వీళ్ళకి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముందుగానే మిల్ మేకర్ని ఒక గిన్నెలోకి వేసుకుని వేడి నీళ్ళు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా శనగపప్పు కూడా, పచ్చెనగపప్పు అండి, ఇది కాస్త తీసుకుని దీంట్లో కూడా వాటర్ వేసుకుని ఒక 15 మినిట్స్ వరకు దీన్ని నాననివ్వాలి. దీంట్లో కూడా నేను హాట్ వాటర్ని వేసుకుని నానబెట్టుకుంటున్నానండి. 15 మినిట్స్ తర్వాత ఈ పప్పుని వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకుంటున్నాను. మిల్ మేకర్ని కూడా వాటర్ అంతా కూడా పిండేసి వాష్ చేసి ఇందులోని వేసుకుంటున్నానండి. కొద్దిగా అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర 1 టీ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి రమ్మలు వేసుకుని కొద్దిగా వాటర్ని వేసుకుని కుక్కర్ని అయితే పెట్టేసుకున్నానండి. ఇది మనకి ఇప్పుడు ఒక 1 విజిల్ వస్తే సరిపోతుంది. నేను మా బాబు ఏడిచాడని పక్కకి వెళ్ళాను, దాంతో ఎక్కువగా కుక్ అయిపోయిందండి. దీన్ని తర్వాత కుక్ అయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకున్నప్పుడు కొంచెం 1 టీ స్పూను కారాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే గరం మసాలా కొంచెం వేసుకుని రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్నప్పుడు మనకి కొంచెం కైమాలా ఉన్నట్టు కింద ఉండాలి, ఇంత పేస్ట్ అయితే అయిపోకూడదు. అది బాగా కుక్ అయిపోయింది. దీంట్లోకి ఇప్పుడు కొంచెం కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని గారెల్లాగా ఒత్తుకోవాలన్నమాట. వీటిని ఇలా గారెల్లా చేసుకుని డీప్ ఫ్రై చేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుని తీసుకుంటే వడలు రెడీ అయిపోయినట్టేనండి. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ కింద వస్తాయి. చూడండి, గోల్డెన్ బ్రౌన్గా వేగింది కదా. ఇలా వేగిన తర్వాత తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ వడలు రెడీ అయిపోయినట్టేనండి. ఈ స్నాక్ ఐటెం తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూసినందుకు thank you. Like చేయడం మర్చిపోకండి.